నివాళులు పలుకుతూ ఒక సంవత్సరం పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే బాధ్యతలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులు, మా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, అటువైపున్న మా అక్కలు చెల్లెలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే ఆలోచన చేయాలని మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకి, వేదికపై ఆసీనులైన అధికారులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మీ అందరికీ ఒకటి మనవి చేస్తూ ఉన్నాం. విజయవంతంగా మరి మేము ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయత్నంలో ఒకటి తర్వాత ఒకటి అమలు చేసే ప్రయత్నంలో గౌరవ మా సహచర మంత్రివర్గ పెద్దలందరూ మీ ముందట చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని, మేము చెప్పిన ప్రతి హామీని ఈరోజు ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేకున్నా ఆనాటి ప్రభుత్వం అనేక తప్పులు చేసి గాడి తప్పించిన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన ప్రతి వాగ్దానం 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేయటం జరుగుతుందని మీరు ఏ విధంగానైతే ఈ సంవత్సర కాలం మా మహిళా సోదరిమణులు, మా మిత్రులు అందరూ ఆశీర్వాదం ఇచ్చారో, రాబోయే 4 సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదం తీసుకోవటానికి, మీ ఆశీర్వాదం పొందటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా మీ ముందు అడగటానికి ఈరోజు ఈ కృతజ్ఞత సభను మేము పెట్టడం జరిగింది. మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడానికి జై హింద్.
ధన్యవాదాలు సార్. గౌరవనీయులైన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి సందేశం కోసం మనమంతా ఎదురు చూస్తున్నాం.